ఓం శ్రీ మాత్రే నమః. దుర్గామాతఅమ్మవారిపాట// అమ్మా దుర్గమ్మ తల్లి దుర్గమ్మ, మమ్మేలగా కొండలు దిగిరావే మా చల్లని తల్లి. నీ బిడ్డల బాధలు కనరావే మా బంగారు తల్లి. అమ్మా దుర్గమ్మ తల్లి దుర్గమ్మ, మమ్మేలగా కొండలు దిగిరావే మా చల్లని తల్లి. నీ బిడ్డల బాధలు కనరావే మా బంగారు తల్లి. కలకత్తాలో వెలసిన కాళికవే ఓ ఉగ్రరూపమా, శ్రీశైలములో వెలసిన అంబికవే ఓ శాంతరూపమా, మధురలో నా మీనాక్షివి నీవే, కంచిలో నా కామాక్షివి నీవే, బెజవాడ దుర్గమ్మవు నీవే, బాసరలో వెలసిన శారదాంబవు నీవే. అమ్మా దుర్గమ్మ తల్లి దుర్గమ్మ, మమ్మేలగా కొండలు దిగిరావే మా చల్లని తల్లి. ఇంట వెలసిన దీపము నీవమ్మా ధనలక్ష్మి రూపమా, ముచ్చట గొలిపే ముద్దు గుమ్మవమ్మా ఓ గౌరీ రూపమా, బొంబాయిలో ఆ అమ్మవు నీవే, దుర్గాపూరు భవానివి నీవే, చోటానిక్కరు భగవతి నీవే, మైసిగండి మైసమ్మవు నీవే. అమ్మా దుర్గమ్మ తల్లి దుర్గమ్మ, మమ్మేలగా కొండలు దిగిరావే మా చల్లని తల్లి. నిత్య పూజలు హారతి నీకమ్మా ఓంకార రూపమా, ధూపదీప నైవేద్యము నీకమ్మా ఆరాధ్య దైవమా. నిత్య పూజలు హారతి నీకమ్మా ఓంకార రూపమా, ధూపదీప నైవేద్యము నీకమ్మా ఆరాధ్య దైవమా. పొలిమేరా పోచమ్మవు నీవే, ఉజ్జయిని మహంకాళివి నీవే, శబరి కొండపై వెలిసియున్న మాలిక మంజుమాతవు నీవే, అమ్మా దుర్గమ్మ తల్లి దుర్గమ్మ మమ్మేలగా కొండలు దిగిరావే మా చల్లని తల్లి. అమ్మా దుర్గమ్మ తల్లి దుర్గమ్మ మమ్మేలగా కొండలు దిగిరావే మా చల్లని తల్లి. నీ బిడ్డల బాధలు కనరావే మా బంగారు తల్లి, మా బంగారు తల్లి.